నిన్న సాయంత్రం స్వాతి గార్డెన్ ఫంక్షన్ హాల్లో ప్రైవేట్ పెళ్లికి నేను పోవడం జరిగింది స్టే మీద అక్షంతలేసిన వస్తున్న తరుణంలో గౌరవ కౌన్సిలర్ రాజు రాజుగారు నాకు తారసపడడం జరిగింది తారసపాడి నన్ను కౌలించుకునే కౌలు ఇచ్చుకోవడం జరిగింది అవయవ వేసుకుంటా నవ్వడం కవులు ఇచ్చుకోవడం అల ఇవ్వడం తర్వాత నేను కూడా స్టే మీద ఏమనుకుంటా కూడా కిందికి వచ్చాయని కూడా ఓపుకోవట్టి రాయకండ్ రాజుగారు నువ్వు ఇది కరెక్ట్ కాదు ఎందుకు మందిని మిస్ పై మిస్యూజ్ చేస్తావు మందిని మిస్గైడ్ చేస్తావు నువ్వు ఈ చిల్లర విషయాలు ఇస్తున్నావు ఎందుకు ఇస్తున్నావు నువ్వు కౌలించుకున్న మా మా నువ్వు కౌలిచ్చుకుంటే అక్కడ పబ్లిక్ చూస్తే నాకు ఇబ్బంది అనిపిస్తుంది నాకు నాకే అసలు అసహించుకునే పరిస్థితులు ఉన్నావు నువ్వు నన్ను వచ్చి ఎందుకు అటు ఉన్నావు నువ్వు ఇది కరెక్ట్ కాదు నువ్వు పద్దది మార్చుకో పద్దది మార్చుకో నీ పబ్లిక్లో మిస్గైడ్ చేసినట్టు ఇక్కడ కూడా సేమ్ ఇదే తిన్న గౌలు ఇచ్చుకుంటే పబ్లిక్ ఏమని మెసేజ్ వద్ది మా నాతో ఉన్న గౌరవ కౌన్సిల్ కూడా ఏమనుకుంటారు అంటే ఆ నేను ఏం మిస్గైడ్ ఏం నేనేండి అంటే నువ్వు చేసేది మళ్ళనే క్యాంపులు ఉంటావు నాకు ఇక్కడ డబ్బులు తీసుకుంటావు నా మీద అవిశ్వాసం పెడతా రోజు నాతో ఫోన్లో మాట్లాడుకుంటా మేము ఇక్కడ క్యాంపులో అక్కడికి రా రాళ్ళు లేతా అంటావు లాస్ట్లో నువ్వు బండి పంపిస్తా మళ్ళీ డైట్ చేస్తాను అంటావు లాస్ట్ ఇప్పుడు ఇక పోలీస్ స్టేషన్లో పెట్టినావు ఐదు లక్షలని ఐదు లక్షలు నీకు ఇవ్వలేదా అంటున్నా ఇవాళ ఐదు లక్షలు ఇచ్చిన ఎవిడెన్సు నీ చుట్టమే ఉన్నాడు నువ్వు నీ భార్య కూడా పైసలు ఇచ్చిన ఎవిడెన్స్ ఉన్నది నా దగ్గర నువ్వు నేను మాట్లాడుకున్నా నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది మరి పైసల విషయము ఏ గుడికి వస్తావు నువ్వు రా నీకు ఇచ్చిన వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను ఇవాళ మా దగ్గర డబ్బులు తీసుకుంటావు ఆడ అవిశ్వాసాన్ని సన్నగా పెడతావు నా బిడ్డ పెళ్లి రోజు నువ్వు అక్కడ ఇట్లా చిల్లర వేషాలై కానీ కూడా నేను అనడం జరిగింది నేను ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నా మేము మీ అంతుస్తా అని ఆయన ఇష్టమైనట్టు మాట్లాడడం తప్ప నాకు గౌరవ అంశం ఎట్లా నేను మర్యాద ఇస్తానో జమ్మకుండా పబ్లిక్ తెలుసు మా మీడియా మిత్రులు తెలుసు నేను చిన్ననాటి నుంచి కూడా రాయిగా జీవితంలో ఉన్నా పదవులు ఎన్నో అనుభవించినా ఎవరితో ఎట్లా మాట్లాడాలో నాకు చాలా బాగా తెలుసు వీళ్ళు ఎప్పుడు బ్లాక్మెయిల్ చేసే రాయి తీసుకుంటూ ఇలా నా బిడ్డ పేరు మీరు అందరూ కూడా నేను చెప్పిన అవసరం మీ అందరు కూడా తెలుసు నేను అది ఇంకా కోరుకోకుండానే నేనున్నా మళ్ళీ నేను పెళ్లిలా హట చేసుకొని మళ్ళీ నన్ను గుర్తు చేసుకునే విధంగా నేను బాధపడే విధంగా కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు ఊ అంటే అధికార పార్టీ నిన్న మాట్లాడిన మల్లన్న గారు ఏం మాట్లాడినని ఎన్ని పార్టీలు మారిందనే ఆయన ఏదైనా ప్రాబ్లం అవుతాడు పబ్లిక్లో ఇబ్బంది పెడతాడు పబ్లిక్ బ్లాక్మెయిల్ చేస్తాడు గతంలో ఎంతో మందిని మరి చంపించడం జరిగింది చంపించే ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది ఆయనను కాపాడడం కోసం ఆయన ఆయన కాపాడుకోవాలి ఆయన కేసులు మాపేయాలని పార్టీలు మాట్లాడే వ్యక్తి మరి ఈరోజు ఇవాళ మన అధికార పార్టీ నిన్న కాక మొన్న జెండా కట్టి నా కూడా పబ్లిక్లో ఉన్నాడు పబ్లిక్ కూడా పోతున్నావు నువ్వు ప్రజలకు కూడా పోతున్నావు అని మున్సిపాలిటీ డెవలప్ చేస్తాను అని పోతున్నారు మీరు బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేసుకుంటా డబ్బులు అడగకుండా డబ్బులు ఇస్తే ఉంటావు లేకపోతే లేదు నువ్వు నువ్వు పోయింది రాష్ట్ర రేవంత్ రెడ్డి మీటింగ్ రోజు జైల్లో కాండవాడుకు ఆయన పోయే పరిస్థితులు దిగదాలి ఇవాళ నువ్వు మీ ప్రజలు శిక్ష ప్రజలు శిక్షిస్తే నేను పడతానండి మీ ప్రజలకేమన్నా ఇబ్బంది పడితే నేను పడతాను కానీ నువ్వంటే నాకేం నీ పబ్లిక్ చూస్తూ ఉన్నారు మీ వాడలలో పోయినాక ఇప్పుడు ఎవరైతే వేరే ఆ కౌన్సిల్లో గురించి ఆ వాడలు చూస్తూ ఉన్నారు మరి మీరు ఆ పబ్లిక్ ఏం మెసేజ్ చేస్తారు మీరు మీరు ఏ పార్టీలో ఉండే అప్పుడు ఏ పార్టీకి పేరు కొనడం వల్ల ఏ పార్టీకి పోయిండు మీరు ఏ పార్టీలో ఉండే క్యాంప్కి పోయరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి జమ్మిగుండల పబ్లిక్ కూడా అందరు చూస్తూ ఉన్నారు మా ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు నేను ఈ చైర్మన్ అయిన నాటి నుంచి మరి ఎలా డెవలప్ చేసినా మా పబ్లిక్ మా జమ్మిగుండ ప్రజలకు అందరూ తెలుసు ఇలా గాంధీ చౌక కావచ్చు కేశవం సమ్మక్క కావచ్చు ఇలా శ్మశానా వాడికేలా కావచ్చు దుబ్బమ్మాలనే కావచ్చు ఇలా కొత్తపల్లి చౌరస్తా కావచ్చు మడిపల్లి చౌరస్తా కావచ్చు అంబేద్కర్ చౌరస్తా కావచ్చు ఇలా నాయన్చేరు కావచ్చు మరి చెట్ల విషయంలో కావచ్చు దేని విషయంలో కూడా మా జమ్మిగుండ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు నేను ఎప్పుడూ పబ్లిక్తోనే ఉంటా నేను అంత తప్ప రాజకీయాలు పట్టించుకోను నేను ఈ పార్టీ ఎలక్షన్ వరకే పార్టీ ఎలక్షన్ తెలియదు అన్ని పార్టీలు నలుచుకోతాను నేను ఇక్కడ పెద్ద సీలు కూడా చేయడం జరిగింది సెంట్రల్ బ్యాంక్ కూడా వేయడం జరిగింది డీజీ చేయడం జరిగింది సెంట్రల్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి డైరెక్ట్ చేయడం జరిగింది కార్పొరేషన్ చైర్మన్ చేయడం జరిగింది మున్సిపల్ చైర్మన్ కూడా ఇది ఇదొక పనివి నాకు లెక్కే కాదు వీళ్ళని చూస్తూ ఉన్నారు వీళ్ళ చేష్టలు మా ప్రజలే ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళ అవసరాల కొరకు వాళ్ళ డబ్బుల కొరకు బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు వాళ్ళు ఇస్తున్నారు తప్ప నేను చేయను ఇవన్నీ నా మళ్ళీ మాట్లాడుతున్నా మాట్లాడే మాటలు ఆయనకే విజ్ఞత వదిలేస్తారు ఆయనే తెలుగుదేశం తెలుగుదేశం నుంచి వెళ్ళి కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి వెళ్ళి పీఆర్పి పిఆర్పీ నుంచి టీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ ఇక రేపు ఆయన ఏ పార్టీ పోతాడో ఏ పబ్లిక్ కూడా పోతాడో మరి పబ్లిక్ అందరు కూడా ఆలోచన చేసుకోవాలని కూడా నేను తెలియస్తా ఉన్నా ఇట్లాంటి పార్టీలు మారి వాళ్ళ అవసరాల కొరకు వాళ్ళ కేసుల కొరకు వాళ్ళ క్యారెక్టర్ మార్చుకోవడానికి చేసే వాళ్ళ కొరకు కూడా మరి మనం మాట్లాడుతూ ఉంటాం ఆయన కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నాడు భూములు జాగ్రత్తలు అందరు తెలుసు నువ్వు ఏం చేసినావు నాయ దగ్గర ఉన్న సర్వే ని చూస్తా ఉన్నావు అలా నువ్వు ఎకరం భూమి కూడా రోడ్డు పోయేదానికి కూడా నువ్వు లోపల తెలుసు ఇలా మడిపల్లె మడిపల్లె గేటు కూడా మరి జయబార్త స్కూల్ దానిక పోయే రోడ్ను కూడా నాలుగు ఎకరాల నుంచి కూడా నువ్వు పోయే రోడ్ను కూడా కబ్జా చేయడం జరిగింది అదంతా కూడా మొత్తం రైతులు కూడా ఎన్నోసార్లు సార్లు దారి కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది నాయచర్లో ఒక రోడ్నే నీ భూమి కాకుండా షెర్లో కూడా రోడ్డు పోయడం జరిగింది నువ్వు సీసీ కుంభకోణంలో ఎన్ని ఏష్యూ అప్పుడున్న ప్రభుత్వాన్ని వాడుకొని అందరు తెలుసు మరి ఇవన్నీ ఎక్కడ వెక్కి తీస్తారో అని మరి ఇలా అధికార పార్టీ పోయి నువ్వు చెప్తే ఎక్కడేమో నమ్మేయో లేరు ఇలా నా గురించి నా వైట్ పేపర్ జమ్ముడ పబ్లిక్ అందరూ కూడా తెలుసు ఈ మున్సిపాలిటీలో ఏం జరిగిందో అధికారులు తీవనండి నేను కాదంట్లేదు ఇప్పుడు మీరు అధికార పార్టీలో ఉన్నారు కదా మేము ఏం చేసి గౌరవాన్సీలు వీళ్ళు ఉన్నారు మీరు ఉన్నారు ఏ మీడియాలో కూడా మీకు సంతకం లేకుండా అని అడుగుతా ఉన్నాను ఆ అంశాలలో ఎన్ని కోట్ల బడ్జెట్ వచ్చింది ఎన్ని కోట్ల ఏం జరిగిందో చూడండి అంటే ప్రభుత్వం చూస్తుంది వెలి వెలిగి కదా నేనే ఏ సంతకం అంటే నేను కూడా పెడతాను మీకు సహకరిస్తే ఏ అధికారులతో రండి నేను ఏనాడు ఏ అధికారులు మీరు చేయాలి మీకు బ్లాక్మెయిల్ వేసే రాజకీయాలు మీకున్నాయి ఉద్యోగస్తుల బెదిరించే బ్లాక్ బ్లాక్మెయిల్ ఆలోచనలు మీకున్నాయి మీరు అవసరాల కొరకు కేసులు మాపుకోవడం ద్వారా పాటికి మాట్లాడారు నేను అట్లాంటివి కాదు మొన్న గంత ఇబ్బంది అయినా కూడా నేను పోలే నేను ఒకసారి మొదటి నుంచి ప్రభుత్వం లేకున్నా కూడా ప్రజలతో ఉంటాం మేము ఏ రోజు పబ్లిక్తో ఎన్నుకోవటం ఏ రోజు ప్రజలకు మమ్మల్ని ఎట్లా సహకరించడం మేము పబ్లిక్ ఎలా చేయాలని మా ఆలోచనలో ఉంటుంది మా జమ్మికుండా నాకు దేవదాల్లో మున్సిపల్ చైర్మన్ ఈ జమ్మికుంట ప్రజలకు నేను మంచి సేవ చేయాలి మంచి నాకు పేరు రావాలి మా పబ్లిక్ కూడా మంచిగా ఉండాలి అన్ని మున్సిపల్ కన్నా జమ్మికుంట మున్సిపల్ ముందాంజన ఆలోచన ఇస్తాను నేను పొద్దున్న లేస్తే షాపు ఉందట ఆ చెత్త పడే రండి నీళ్ళు రాకుండా రాకున్నా మాకు కరెంట్ లేకున్నా శానిటేషన్ కావాలి మాకు చెట్లు మంచిగా ఉండాలి మా మహిళలు ఎప్పుడు పందులు లేని జమ్మకుండా చూడాలని మేము కోరుకుంటా ఉన్నాం దుమ్ముకుంటూ ఉండే జమ్మికుంటే పేరు తీసుకొచ్చినాం ఇలా గాంధీ సేవ కూడా ఎంత భయంకరంగా ఉండదు మీకు తెలుసు నీ సొంత ప్రయోజనాల కొరకు నా మీద అవిశ్వాసం పెట్టి అందులో కూడా మీకు వీగిపోయింది అయినా కూడా ఇంకా నన్ను ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అధికార పార్టీ పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేయాలని పేరు ఇస్తా ఉన్నారు ఇది అందరూ కూడా ప్రయత్నిస్తున్నారు మీ ఏ పేరుంపులు భయపడని కాదు అంటే రాయశాల అన్ని ఎదుగున్నాడు ఇప్పటివరకే ఇంకా మీరు ఎదుర్కొనేది మీరు నన్ను చూసేది ఇష్టమైనట్టు మాట్లాడితే బిడ్డ కబర్దార్ నోరు కాదు నీ నాగెవడ ఉండదు అని కూడా నేను మరి పాత్రియ మిత్రుల ద్వారా కూడా నేను తెలియజేస్తా ఉన్నావు నువ్వు ఇష్టమైనట్టు మాట్లాడితే రాజు గారు మన కొడవకు కౌన్సిలర్ చైర్మన్ కొడవకు నువ్వు నా దగ్గర డబ్బులు తీసుకున్న దానికి నువ్వు మాకు నువ్వు ఉన్నావు మా వైసీపీ సోదరులు నన్ను గెలిపించరు నేను నిలబడ్డ వాడే ఎక్కువ జనాభా ఉండేది వైసీలు ఎన్ఎస్ యూత్ గార్డు పార్టీ ప్రేండు మరి కాంగ్రెస్ ఈ రోజు ఉన్న మళ్ళీ కాంగ్రెస్ ఈ రోజు నేను చూస్తా ఉన్నా ఏ విద్యా సంస్థలలో కావచ్చు ఏ మిల్లులలో కావచ్చు ఏ ఇండస్ట్రీ దగ్గర కూడా ఏదైనా ఒక ఛాయ అంతే తప్ప మీలాంటి రాజకీయాలు చేయను మరి వైశ్ బిజినెస్ అందరూ ఉన్నారు వాళ్ళందరూ నన్ను ఎట్లా గౌరవిస్తారో నాకు తెలుసు నన్ను ఎట్లా ఆశీర్వదిస్తారో నాకు తెలుసు అందుకనే నన్ను గెలిపించారు అంతే తప్ప నీ ఎట్లాంటి చిల్లర రాజకీయాలు నీ అవసరాన్ని కూడా మన వయసులకు మాకు నువ్వు ఏదో అండగా అట్లా వాళ్ళు ఎవరు ఒప్పుకోరు మీ దిగజారి మాటలకు పబ్లిక్గా చూస్తూ ఉన్నారు ఇంకోసారి రాజకీయ రాజుగారికి మరి మల్లయగా కూడా నేను చెప్తా ఉన్నాను ఈ చిల్లర మాటలు మాట్లాడితే ఊగ్నే ప్రసక్తి అంతకాండే లేదు మేము ఈ ప్రభుత్వాలు దీనికి భయపడలేదు నేను ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తాను మీ ప్రభుత్వం ఉన్నది మీరు ఏది ఎంక్వైరీ అయితే పంపండి మీరు ఏ దృష్టిని ప్రభుత్వం దృష్టి తీసుకుపో అంతే కానీ ఒకదానికి ఒకదాన్ని లెక్క కట్టి మీరు ఎక్కడైనా డబ్బులు పడితే డబ్బులు ఇవ్వాల్సి చెప్తా అని రాయికండరాజు గారు డ్రామాలు ఇస్తే డబ్బులు వసూలు చేస్తాం ఊకం నువ్వు ఏ క్యాంపులో ఎవరు డబ్బులు తీసుకున్నావు నాకే రెండు సార్లు మాట్లాడింది ప్రతి టెలిఫోన్కి ఉన్నది నువ్వు నీ నువ్వు మూడో తారీఖు నా డబ్బులు తీసుకున్న డేట్తో ఉన్నది మా దగ్గర చెక్కులతో ఉన్నాయి నువ్వు రా నీ గు అదే కొడుకు నేను కూడా వస్తాను నువ్వు పొద్దున్న రా నువ్వు డబ్బులు తీసుకున్నావు లేదా నువ్వు ఇక్కడ నువ్వు పక్కకున్నా మళ్ళీ ఏదైనా మాట్లాడుకున్నావు మరి ఆ మళ్ళీ క్యాంప్లో కూడా నాకు మెసేజ్ తీసుకుపోయి నేను ఇలా సెక్రటరీలో తీసుకుపో నువ్వే మెసేజ్ పెట్టినా నాకు ఏ కారు ఏ డ్రైవర్ ఏ బండి వచ్చిందో కూడా నాకు నాకు తెలుసు కదా నువ్వు ఇష్టమంటే మాట్లాడితే ఇంకా కూడా పబ్లిక్ ఇంకా మిస్గైడ్ లేదు మీరు ఏం చేసారో పబ్లిక్ అందరు కూడా చూస్తూ ఉన్నారు మన మనం చేసే పనులన్నీ కూడా ఇక్కడ యాభై వేల జనాలు చూస్తున్నారు అంతే తప్ప మన నీకు నాకు కాదు ఇక్కడ పబ్లిక్ కూడా చూస్తున్నారు ఎవరు ఏం రాజకీయాల్లో ఎవరి స్వార్థపరు ఏం పోతా ఉన్నారో ఏ వాడలో డెవలప్ చేస్తాను ఏం పోయి ఏ నిధులు తీసుకెళ్తారు అది కూడా మేము చూస్తాం తీసుకెళ్తే మేము కూడా సాగదిస్తాం నిన్న రాత్రి నువ్వు ఎక్కడికి వచ్చిన రాత్రి మా ఇంటికి ఏ రాత్రి కూడా సీసీ కెమెరా మా దగ్గర స్పీడ్ అయినవి గాంధ చౌకల్లో కూడా ఇరవై మందితో రాత్రి ఉన్నాడో ఇప్పుడు నేను అది కూడా కెమెరా కూడా వీడియో కూడా తీస్తూ ఉన్నాం దయచేసి మా జమ్మికండా ప్రయాణి కొనేది ఏంటంటే వీళ్ళు చేసేది మీరు కళ్ళతో చూస్తూ ఉన్నారు వీళ్ళు చేసేది వీళ్ళు మాట్లాడే అన్ని అబద్ధాలు దయచేసి ఒకసారి ఆలోచన చేయాలి జమ్మి కూడా నేను అందుబాటులో ఉన్న మా గౌరవ కౌన్సర్లతో నేను ఎప్పుడు ఎట్లా నాకు బాగా తెలుసు నేను అసలుగా మాట ఓడుకునే మనిషిని కాదు ఇవాళ గత పెద్ద సహకార సంఘంలో కావచ్చు కరిమే ఎన్నో డెవలప్ చేస్తాం ఇలా తెలంగాణ రాష్ట్రంలో కనివి నేను రీతిలో ఈరోజు డెవలప్ చేస్తూ ఉన్నాం ఇవాళ మున్సిపల్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాం వీళ్ళే వీళ్ళు ఇక్కడ ఖరాబ్ చేస్తున్నారు తప్ప మేము ఏనాడు కూడా పబ్లిక్ తరఫు ఉన్నాం మా జమ్మి కూడా ప్రజల తరఫున ఉన్నాం ఇలా పబ్లిక్ మాకు ఏం చేయాలి పొద్దున శానిటైజర్ ఇబ్బంది ఏందా లేదా ఇవాళ వాళ్ళ నల్ల నీళ్ళు వస్తున్నాయా లేదా సాయంత్రం స్వీట్లు వస్తుందా లేదా వాళ్ళకి మేము ఆలోచన చేస్తున్నాం వీళ్ళకి ఎక్కడ డిస్టర్బ్ చేయాలా ఏం చేయాలా వాళ్ళ అవసరాల కొరకు వాళ్ళకైతే ఏ చెడు పేరు వచ్చినా చెడు పేరును ఎట్లా కప్పిపుచ్చుకోవాలని వాళ్ళు నా మీద బ్రతాలే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అక్కడ జరిగిన ఒకడైతే ఇంకో దాని చూపిస్తూ ఉన్నారు మా పాత్రికయ మిత్రుల కూడా మా ప్రజలను కూడా తెలియస్తా